హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ నన్ను అడుగుతున్న కామన్ క్వశ్చన్ ఏంటంటే, నాకు ఇంగ్లీష్ అనేది రాయటం వచ్చు, చదవటం వచ్చు, కానీ మాట్లాడటం అనేది రావటం లేదు. దీని మీద ఒక ప్రత్యేకమైన వీడియో అనేది నన్ను చేయమని చెప్పేసి అడిగారు. సో అందుకని ఈ వీడియో అనేది మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందని నేను చేస్తూ ఉన్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు వీడియో అనేది క్లియర్గా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత. సో దీనికి కారణం ఏంటంటే, మీకు ఇంగ్లీష్ చదవటం వచ్చినా రాయటం వచ్చినా ఇంగ్లీష్ అనేది ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే దాని యొక్క రీజన్ ఏంటంటే, మీరు యాజ్ it is ఏదైతే తెలుగు ఫామ్ ఉందో దానిని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది 100% రాంగ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను కాలేజ్కి వెళతాను, నేను కాలేజ్కి వెళతాను, దాన్ని ఇంగ్లీష్లో ఎట్లా ట్రాన్స్లేట్ చేస్తాం? నేను అంటే I, so college అంటే కళాశాల ఆర్ కాలేజ్, వెళతాను అంటే go. So I college go అంటే ఇది అబ్సల్యూట్లీ రాంగ్ అవుతుంది. ఎందుకు? కానీ తెలుగులో ఉన్నదే మనం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసామే, కానీ ఎందుకు రాంగ్ అయింది అంటే, ఇంగ్లీష్లో కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ అనేవి మనకుంటాయి. ఆ రూల్స్ని మనం డెఫినెట్గా ఫాలో అవ్వాలి. సో మన తెలుగులో ఏదైనా మాట్లాడవచ్చు, కానీ దాన్ని సేమ్ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేటప్పుడు కొన్ని రూల్స్ అనేవి మనం ఫాలో అవ్వాలి. ఒకే ఒక ఫార్ములా అనేది ఉంటుంది. ఆ ఫార్ములా అనేది మీరు నేర్చుకుంటే ఇంగ్లీష్ అనేది చాలా సులువుగా మాట్లాడవచ్చు. ఆ ఫార్ములా ఏంటంటే, ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ మంత్లో మన బుక్ అనేది రిలీజ్ అవుతుంది. ఎవరికైతే మీకు బుక్ అడ్వాన్స్గా కావాలనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. బుక్ రిలీజ్ అయిన వెంటనే మీకు బుక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది అందరికీ అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా ఈ బుక్ అనేది రాశాను. సో డెఫినెట్గా మీరు ఈ బుక్ చదవటం ద్వారా ఇంగ్లీష్ అనేది నేర్చుకోగలరు. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సో ఆ ఫార్ములా ఏంటంటే సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. ఎప్పుడైనా ఇంగ్లీష్ రావాలంటే ఈ ఫార్ములా లేనిదే ఇంగ్లీష్ అనేది మీకు 100% రాదు. సో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్, దీని అర్థం ఏంటనేది కూడా నేను చాలా సింపుల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్జెక్ట్ అంటే ఏం లేదు, ఎవరైతే పని చేస్తారో, అంటే చూస్తున్న మీరు, చేస్తున్న నేను, మనమే సబ్జెక్ట్. I అంటే నేను, వి అంటే మనము, హీ అంటే అతను, షీ అంటే ఆమె, హీ అంటే అతను, ఇట్ అంటే ఇది, దే అంటే వాళ్ళు, యు అంటే మీరు. ఇవే సబ్జెక్ట్స్. ఇంగ్లీష్ మొత్తంలో ఉన్న సబ్జెక్ట్స్ ఇవే. ఇవి నేర్చుకుంటే చాలు, మనం ఇంగ్లీష్లో సబ్జెక్ట్స్ అనేది, సెంటెన్స్ అనేది ఎలా ఫామ్ చేయాలనేది మనం తెలుసుకోవచ్చు. సో సబ్జెక్ట్స్ అనేది ఏంటో తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి వర్బ్. వర్బ్ అంటే ఏంటంటే ఏదైతే పని ఉంటుందో దానిని మనం వర్బ్ అని చెప్పేసి అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, do అంటే చెయ్యటం, ప్లే అంటే ఆడటం, వాచ్ అంటే చూడటం. ఇవి వర్బ్స్. మీకు వర్బ్స్ మీద కొంచెం డౌట్ ఏమైనా ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను వర్బ్స్ లిస్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను.
సో ముందుగా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈ ఫార్ములాలో మీకు సబ్జెక్ట్ అంటే ఏంటో తెలిసింది, వర్బ్ అంటే ఏంటో తెలిసింది. సబ్జెక్ట్ అంటే ఎవరైతే పని చేస్తారో అతనే సబ్జెక్ట్, వర్బ్ అంటే పని, ఏదైతే పని ఉందో దానిని వర్బ్ అంటారు. ఇప్పుడు చూడండి, ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్తోనే ఇప్పుడు మీకు సెంటెన్స్ అనేది క్రియేట్ చేస్తారు. నేను కాలేజ్కి వెళతాను, దీంట్లో సబ్జెక్ట్ ఏది? నేను, అంటే నేను కాలేజ్కి వెళతాను. నెక్స్ట్ రెండు పదాలు ఉన్నాయి, కాలేజ్, వెళ్ళటం. సో కాలేజ్ అనేది పనా, వెళ్ళటం అనేది పనా? క్లియర్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే వెళ్ళటం అనేది పని, మనం వెళ్ళటం అనేది పని. సో ఇప్పుడు ఎప్పుడైనా సబ్జెక్ట్ తర్వాత ఏం రావాలని చెప్పాను నేను? వర్బ్ రావాలని చెప్పాను. I go to college. So అంతే, అర్థమైంది కదా, నేను కాలేజ్కి వెళతాను. సో ఈ విధంగా మనం ఇంగ్లీష్లో సెంటెన్సెస్ అనేది ఫామ్ చేయాలి. సో తెలుగులో మరి ఏమైంది? నేను కాలేజ్కి వెళ్తానన్నా, కానీ ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి నేను I go to college, దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలంటే నేను వెళతాను కాలేజ్కి. సో కానీ ఇదే correct, I go to college, నేను కాలేజ్కి వెళతానని చెప్పేసి మనం చదువుతాం. సో అందుకని చెప్పేసి మీరు సబ్జెక్ట్ వర్బ్ అనేది డెఫినెట్గా నేర్చుకోవాలి. ఈ యొక్క సింపుల్ ఫార్ములాతో ఇంగ్లీష్ అనేది మీరు సింపుల్గా నేర్చుకోవచ్చు. మీకు ఇంగ్లీష్ గ్రామర్ వచ్చినా చదవటం వచ్చినా ఈ ఫార్ములా రాకపోతే ఇంగ్లీష్ అనేది మీరు నేర్చుకోలేరు. సో అందుకని చెప్పేసి సబ్జెక్ట్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటో తెలుసుకున్నారు కదా. రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో దానిని మనం ఆబ్జెక్ట్ అంటాం. సో మీకు ఒక సింపుల్ టిప్ కూడా నేను ఇస్తాను. సో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైతే పనులు చేస్తాం మనం వాటిని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడానికి, ఇంగ్లీష్లో మాట్లాడటానికి ప్రయత్నించండి. వాటి ద్వారా మన ఇంగ్లీష్ అనేది నేర్చుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం. ఫర్ ఎగ్జాంపుల్, మనం మార్నింగ్ ఏ టైంకి లేస్తాం? 6 o'clock లేస్తాం. ఐ అంటే సబ్జెక్ట్, వేకప్ అంటే వర్బ్, అట్ 7 o'clock. నేను 7 o'clock లేస్తాను లేదా 6 o'clock లేస్తాను. I wake up 6 o'clock. తర్వాత మనం ఏం చేస్తాం? బ్రష్ చేస్తాం. I brush my teeth, నేను నా పళ్ళు తోముకుంటాను. తర్వాత మనం ఏం చేస్తాం? న్యూస్ పేపర్ చదువుతాం. ఐ అంటే నేను, రీడ్ అంటే చదవటం, న్యూస్ పేపర్స్, నేను న్యూస్ పేపర్స్ చదువుతాను. తర్వాత ఏం చేస్తాను? నేను కాఫీ తాగుతాను. ఐ అంటే నేను, డ్రింక్ అంటే తాగటం, డ్రింక్ అనేది పని. సో నేను కాఫీ తాగుతాను, I drink coffee. కానీ తెలుగులో ఏమంటున్నాం? నేను కాఫీ తాగుతాను అంటున్నాం. కాఫీ అనేది ముందు వస్తుంది. సో నేను కాఫీ తాగుతాను అంటే దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే ఏమంటాం? I coffee drink అంటాం. కానీ అది రాంగ్. ఇంగ్లీష్లో మనం ఒక ఫార్ములా చెప్పాను కదా, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్, ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. I drink coffee, నేను కాఫీ తాగుతాను. సో తర్వాత మనం ఏం చేస్తాం? మనం మొబైల్ చెక్ చేస్తాం. I check my mobile, I check my social media accounts, I check my Gmails. ఈ విధంగా మనం చెప్తాం. తర్వాత నేను కాలేజీకి లేదా ఆఫీస్కి అనేది వెళ్తాను. I go to office, నేను ఆఫీస్కి వెళ్తాను, లేదా నేను కాలేజీకి వెళ్తాను. I go to college. ఇంకా మనం ఇంకేం పనులు చేస్తుంటాం? మనం బైక్ డ్రైవ్ చేస్తుంటాం. I drive my bike, నేను నా బైక్ అనేది డ్రైవ్ చేస్తుంటాను. నెక్స్ట్ ఇంకా మనం ఏం చేస్తుంటాం? డైలీ యాక్టివిటీస్. నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాను.
I talk to my friends. నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటాను. నేను మీటింగ్స్కి అటెండ్ అవుతాను. I attend meetings. నేను నోట్స్ అనేది రాసుకుంటాను. I write down notes. నేను ల్యాబ్ టెస్ట్లు అనేవి చేస్తాను కాలేజ్లో. I do lab tests. So ఈ విధంగా మనం ప్రతిరోజు చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించండి. వీటి ద్వారా మన ఇంగ్లీష్ అనేది చాలా తొందరగా నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది. సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. ఇంగ్లీష్ మొత్తం ఈ సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ మీదే ఆధారపడి ఉంది. ఈ మూడు వస్తే మీకు ఇంగ్లీష్ అనేది చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. మీకు చదవటం వచ్చినా, రాయటం వచ్చినా ఈ అన్నింటికీ కావాల్సింది ఈ ఫార్ములా, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. వీటి మీద ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. సబ్జెక్ట్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే, వీటి మీద దేని మీద మీకు డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మీకు ఎగ్జాంపుల్స్ కావాలంటే ప్రతిరోజు మనం చేసే డైలీ యాక్టివిటీస్ యొక్క ఎగ్జాంపుల్స్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, అవి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you very much.